Offer offer RB pain relief roll on ఒకటి కొంటే 150, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపుతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం RB pain relief oil.
Right, breaking news. అసెంబ్లీలో హై డ్రామా చోటు చేసుకుంది. మీడియా పాయింట్ దగ్గరకు వెళ్లేందుకు బీఆర్ఎస్ సభ్యులు యత్నించారు. బీఆర్ఎస్ సభ్యులను పోలీసులు అడ్డుకున్నారు. సభ జరుగుతున్న సమయంలో మాట్లాడొద్దన్న నిబంధన ఉందని పోలీసులు చెప్పారు. దీంతో కొత్త నిబంధనలు ఏంటని పోలీసులతో కేటీఆర్, హరీష్ రావు వాగ్వాదానికి దిగారు. అసెంబ్లీలో హైడ్రామా చోటు చేసుకుంది. మీడియా పాయింట్ దగ్గరకు వెళ్లేందుకు బీఆర్ఎస్ సభ్యులు యత్నించారు. బీఆర్ఎస్ సభ్యులను పోలీసులు అడ్డుకున్నారు. ఇక సభ జరుగుతున్న సమయంలో మాట్లాడొద్దన్న నిబంధన ఉందని పోలీసులు చెప్పారు. దీంతో కొత్త నిబంధనలు ఏంటని పోలీసులతో కేటీఆర్, హరీష్ రావు వాగ్వాదానికి దిగారు.
నిరంకుశ వైఖరి జై తెలంగాణ,
మొండి వైఖరి నశించాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, ఆంక్షల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, ఆంక్షల రాజ్యం.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
నశించాలి.